ఇదిగో ఈ వీడియో చూడండి. ఇందులో టీడీపీ ఎమ్మెల్యే వీడియో కాల్లో ముద్దులు పెడుతున్నట్లు కనిపిస్తోంది. ఆ వీడియో కాల్లో ఎమ్మెల్యే ముద్దు పెడుతున్నట్టు కనిపిస్తున్న మహిళ గుడిపల్లి వాణి, టీడీపీ రాష్ట్ర తెలుగు మహిళా సెక్రటరీ. దీనిపై ఆవిడ కొన్ని ఫొటోస్, వీడియోస్ రిలీజ్ చేసింది. ఆమె వర్షన్ ఏంటంటే, నా ఫోన్ హ్యాక్ చేసి నేను నా భర్త రైల్లో వెళ్తున్నప్పుడు నేను తీసుకున్న సెల్ఫీ వీడియోలను మార్ఫింగ్ చేసి నేను నజీర్ అన్నతో మాట్లాడుతున్నట్లుగా డీప్ ఫేక్ చేసిన వీడియోలు అని చెప్తున్నారు. రోజు విడుదల చేస్తూ వ్యక్తిత్వ హననానికి పాల్పడుతున్నారు. వారిపై ఇప్పటికే గుంటూరు కొత్తపేట స్టేషన్లో శనివారం కేసు పెట్టడం జరిగింది అని చెప్తున్నారు. దీనిపై ఎమ్మెల్యే నజీర్ మాట్లాడుతూ ఇది ఫేక్ వీడియో, దీనికి నాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్తున్నారు. దీనిపై గుడిపల్లి వాణి గుంటూరు కొత్తపేట స్టేషన్లో కేసు నమోదు చేశారు. పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు. దర్యాప్తులో ఈ వీడియో మార్కింగ్ చేసింది ఎవరు అనేది తెలియాల్సి ఉంది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గుడిపల్లి వాణి. నేను తెలుగుదేశం పార్టీలో వర్క్ చేస్తున్నాను. గత మూడు రోజుల క్రితం నా నా మీద ఒక ఫేక్ వీడియోను సోషల్ మీడియాలో విడుదల చేశారు. రెండే మా నసీరామ్ అన్న అన్నగారితో నేను సంభాషణ చేస్తున్నట్టు ఒక మార్ఫింగ్ వీడియోని సోషల్ మీడియాలో చేయడం జరిగింది. అది అవాస్తవం. ఎప్పుడైతే నా దగ్గరికి ఆ విషయాన్ని తెలుసుకోగానే నేను కొత్తపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం కూడా జరిగింది. ఇందుకు చేసినటువంటి ఎవరిని కూడా మేము చట్టపరంగా శిక్ష పడే విధంగానే ముందుకు వెళ్తాము. రాష్ట్రంలో జరిగేటువంటి వైసీపీ పలు విషయాల్లో అడ్డంగా దొరికిపోయింది. దానికి డైవ అదంతా విషయాన్ని డైవర్ట్ చేసుకుని ఒక బీసీ మహిళ నా మీద బురద జల్లి దీన్ని ఒక నన్ను ఒక పావుగా వాడారని, నన్ను నా రాజకీయ ఎదుగుదలను కూడా తట్టుకోలేక చేయించారని చెప్పి స్పష్టంగా తెలుస్తుంది. ఈ వీడియో ఈ ఈ ట్రోల్ అయినటువంటి వీడియో పూర్తిగా అవాస్తవం అవాస్తవమైనది. అది దీని విషయం పట్ల మేము కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గుడిపల్లి నవీన్ కృష్ణ. నేను కొన్ని ఏళ్ళుగా తెలుగుదేశం పార్టీ క్రియాశీలకంగా వర్క్ చేస్తా ఉన్నాము. గత మూడు రోజుల నుంచి ఒక మార్ఫింగ్ వీడియో నా భార్య గుడిపల్లి వాణి ఎమ్మెల్యే గారి నసీర్ అహ్మద్ దానితో సంభాషణ చేస్తున్నట్టు ట్రోల్ చేస్తా ఉన్నారు. శనివారం మా దృష్టికి వచ్చింది. మేము కొత్తపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తున్నాము. వాళ్ళు కఠినమైన చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఈ మార్ఫింగ్ వీడియోని వైసీపీ వాళ్ళు ట్రోల్ చేస్తూ పైశాచిక ఆనందం పొందుతూ బీసీలైన మమ్మల్ని బలి చేస్తా ఉన్నారు. ఈ వైసీపీ వాళ్ళు చేసే పనులు వికృత చేష్టలు సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉన్నాయి. దీని వెనకమాల ఎవరున్నా కానీ మేము వదిలిపెట్టము, కఠినమైన చర్యలు తీసుకుంటాము, న్యాయపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ మార్ఫింగ్ వీడియో పూర్తిగా అవాస్తవం.